హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్ హెల్దీ లడ్డు చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. కృష్ణాష్టమికి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ లడ్డును చాలామంది ప్రసాదంగా పెడతారు. వీటిని చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే ఎంతో హెల్దీ కూడా, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోను కంప్లీట్గా చూసి కృష్ణాష్టమికి మీరు కూడా కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించండి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. దానికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పు కరెక్ట్గా మెజర్ చేసుకోండి. మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా అదే కప్పుతో తీసుకోవాలి. ఒక కప్పు అటుకులు వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ లావు అటుకులే వేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ సన్న అటుకులు తీసుకున్నట్టయితే ఒకటిన్నర కప్పు తీసుకోండి. లో ఫ్లేమ్లోనే ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కృష్ణుడికి అటుకులు అంటే ఎంతో ఇష్టం అండి, కాబట్టి అటుకులతో చేసే ప్రసాదాలే కృష్ణాష్టమికి నైవేద్యంగా పెడతారు. అలాగే మన ఛానల్లో అటుకులతో పాయసం కూడా ఉందండి, చాలా బాగుంటుంది. అది కూడా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. అటుకులు ఇలా కొంచెం క్రిస్పీగా అయితే సరిపోతుందండి. రెండు నిమిషాలలో మనకు ఫ్రై అయిపోతాయి అటుకులు. వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలను మాత్రం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మనకు లోపల వరకు బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే లడ్డు టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. కాబట్టి ఒక ఎనిమిది నుంచి పది నిమిషాలు పట్టిందండి నాకైతే పల్లీలు ఫ్రై అవ్వడానికి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి, లోపల వరకు ఫ్రై అవ్వాలి కాబట్టి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఓపికగా చేసుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది తినడానికి. ఇలా పల్లీలు బాగా ఫ్రై అయ్యాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎందుకంటే ఇవి కంప్లీట్గా చల్లారాలి. చల్లారినాక పైన పొట్టు తీసేసుకుంటాం కాబట్టి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నె తీసుకొని ఏ కప్పుతో పల్లీలు అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో పంచదారతో అయినా చేయొచ్చండి, కానీ హెల్దీగా అంటే బెల్లంతోనే కరెక్ట్ కాబట్టి నేను ఇక్కడ బెల్లం వేసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు బెల్లంకి అరకప్పు నీళ్లు పోసుకొని, మనకి ఎలాంటి పాకం అవసరం లేదండి, జస్ట్ బెల్లం మొత్తం కరిగిపోతే సరిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కంప్లీట్గా కరిగించుకోవాలి. చూడండి, బెల్లం ఇప్పుడు కంప్లీట్గా కరిగిపోయింది కదా. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ పల్లీలు కూడా పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయినాక మనకు పైన పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. జస్ట్ ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. పల్లీల పైన పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నాక మీకు చూడండి, పల్లీలు లోపల వరకు వేగితే ఈ కలర్లో ఉంటాయి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టినా కూడా ఇవి మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు చల్లారిపోయాయి కదా. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని దాంట్లోకి ముందుగా అటుకులు వేసుకోవాలి. ఈ అటుకులను మరీ సన్నగా కాకుండా కొంచెం రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఫ్రై చేసాం కాబట్టి ఈజీగానే అవుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లో వేసుకున్నాక మళ్ళీ ఇదే జార్లోకి పల్లీలను కూడా వేసుకోవాలి.
ఇలా పల్లీలు మొత్తం వేసేసుకొని పల్లీలను మాత్రం మధ్య మధ్యలో ఆపుకుంటూ పలిసించుకుంటూ ఇది కూడా సేమ్ రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దు. అలాగే ఒకేసారి తిప్పామంటే ఆయిల్ వచ్చేస్తుంది కాబట్టి ఇలా మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలా రవ్వలాగా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని దాంట్లోకి అటుకుల మిశ్రమంలోకి వేసుకొని రెండు కలిపేసుకోవాలన్నమాట. రెండు రవ్వ అలాగే అటుకులది మొత్తం రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ లడ్డు పిల్లలకు రోజుకొకటి ఇచ్చినా కూడా ఎంతో హెల్దీ అండి, డైజెషన్ కూడా చాలా మంచిది. ఇలా మొత్తం అంతా కలుపుకొని దీని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి, దీనికి ఎక్కువ అవసరం లేదు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. అలాగే దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ నేను బాదం కాజు మాత్రమే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కిస్మిస్ మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ కొంచెం కలర్ వచ్చేసాక దీ నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. మీరు ఇలా పొడి కాకుండా మనకు కొంచెం పలుకులుగా ఉండాలి అంటే కొబ్బరి తురుముకొనైనా వేసుకోవచ్చు, పచ్చిదైనా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి. ఏది వేసుకున్నా బాగుంటుంది. అవి ఫ్రై అయ్యాక వేసుకుంటే ఇది ఎక్కువ టైం పట్టదు కదా కొబ్బరి. లో ఫ్లేమ్లోనే కొంచెం ఇలా కలర్ చేంజ్ అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ కాచి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇలా వడగట్టుకోవాలండి, బెల్లంలో డస్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇలా వడగట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం వాటర్లో ఒక నిమిషం పాటు ఇవన్నీ కలుపుకొని ఉడికించుకోవాలి, కొబ్బరి అలాగే డ్రై ఫ్రూట్స్. ఇలా కొంచెం ఉడికాక నెక్స్ట్ దీంట్లోకి మనం కలిపి పెట్టుకున్న అటుకులు పల్లీల పొడి ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే నీట్గా కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మనం అటుకులు పల్లీలు రెండు కలిపేస్తాం కాబట్టి తొందరగా ఉండలు కట్టదు. చెంచాతో అయినా ఇలా నీట్గా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. దగ్గర ఉండి లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి. ఇది మొత్తం కలిసాక ఈ విధంగా అవుతుంది. ఇలా అయినా కూడా దగ్గరే ఉండి మీరు కావాలంటే ఈ టైంలో కొంచెం ఇలాచి పొడి వేసానండి నేను, మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. వేసుకొని అంత కలిసేలాగా మధ్య మధ్యలో కలుపుతూ దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలి. మనం కలుపుతూ ఉండగానే చూడండి మిశ్రమం అనేది ఈ విధంగా దగ్గరకు వస్తుంది. మనకి ఇది పర్ఫెక్ట్గా అయ్యింది అంటే ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలండి. చూడండి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఓపికగా చేసుకోవాలండి. దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. కాబట్టి తప్పకుండా దగ్గరే ఉండి ఓపికగా చేసుకోండి, బాగుంటుంది అప్పుడు తినడానికి కూడా. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారాలండి, మనం లడ్డూలు చుట్టుకోవాలంటే చల్లారాలి కాబట్టి ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. చూడండి ఇప్పుడు కంప్లీట్గా చల్లారింది. చల్లారినాక మీకు నచ్చిన సైజులో ఉండలుగా చుట్టేసుకోవడమే. ఇలా లడ్డూలాగా చేసేసుకోవడం చాలా సింపుల్గా వచ్చేస్తుంది, రాదనేదే లేదండి. మీరు కావాలంటే ఇలా చేసుకున్నాక కూడా దీంట్లో కొంచెం ఏమన్నా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పచ్చివి అలా వేసుకొని కూడా చేసుకున్నా బాగుంటుంది. చూడండి లడ్డు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం.
నెక్స్ట్ ఇలానే మిగతావన్నీ కూడా ఒకే సైజులో లడ్డూలు చేసుకొని కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదంని చేసి పెట్టేసేయచ్చు. లడ్డూలు చుట్టుకోవడం మాత్రం చాలా సింపుల్ అండి, పిల్లలైనా ఈజీగా చుడతారు. ఇలా అన్నీ చేసుకున్నాక నేనైతే ఇక్కడ చేశాక చూపిస్తున్నాను చూడండి. నాకైతే ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు అటుకులకి ఇన్ని లడ్డూలు అయ్యాయి. వీటిని రోజుకొకటి తిన్నా మనకు పది రోజులైనా ఉంటాయి, అస్సలు పాడవండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ కృష్ణాష్టమికి ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.